చంద్రబాబు నాయుడు దాన్ని సూటిగా ఒక మాట అడుగుతా ఉన్నా ఏమయ్యా చంద్రబాబు ఖమ్మవారు మా పార్టీలో ఉంటే ఏమైనా నీకు అభ్యంతరం ఆ చంద్రబాబు అడుగుతా ఉన్నా కమ్మవాళ్ళు పుట్టింది కేవలం చంద్రబాబు నాయుడు గారికి ఊడిగం చేయడం కోసమే పుట్టారట చంద్రబాబు నాయుడు గారికి ఎవరైనా కూడా ఆయన చేస్తా ఉన్న అన్యాయాలను వ్యతిరేకిస్తే ఆయనకు వ్యతిరేకంగా ఎవరైనా మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు వారిని వెంటాడి వెంటాడి వేధించి హింసించి జైల్లో పెట్టడం దొంగ కేసులు బడాయించడం దొంగ సాక్ష్యాలు సృష్టించడం చివరికి వారు ప్రాణాలు తీసుకునేలా వారిని అవమానించడం కేవలం చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే చెల్లు నేను అడుగుతా ఉన్నా ఏం పాపం చేశానని నాగమల్లేశ్వరరావును చంపారు అని చంద్రబాబు నాయుడు గారిని గట్టినాడిని తీసుకు అడుగుతా ఉన్నాం